క్షేత్రంలో ఒకటి క్షేత్రం అండి ఇది సామర్లకోట. ఇది యోగలింగం అండి. కింద నుంచి పైకి 14 అడుగులు ఉంటాడు స్వామివారు. ఇది కుమారస్వామి ప్రతిష్ఠించినది. ఇది యోగం అంటేనే ఈ స్వామి యొక్క దర్శనం జరుగుతుంది. మహాశివరాత్రి నాడు 8వ తారీఖు స్వామివారికి తెల్లవారుజాము నుంచి అభిషేకం జరుగుతాయి. రాత్రి లింగోద్భవకాల అభిషేకం జరుగుతుందండి. ఇది పంచారామ క్షేత్రంలో ఒకటి.
మధుమా కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రము పిఠాపుర గ్రామంలో కాకినాడ జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో కలదు. ఈ స్వామి విశేషమైనటువంటి స్వయంభూ కలిగినటువంటి కేదార కుంభకోణాది సమమ్మహత్ అని చెప్పేసి వ్యాసుల వారు రాసినటువంటి శ్లోక రూపంలో 18 పురాణాల్లో స్కాంద పురాణంలో ఈ స్వామి యొక్క చరిత్ర అంతా ఉన్నది. ఈ యొక్క పిఠాపుర గ్రామంలో మరి యొక్క విశేషమైనటువంటి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు శ్రీపాద శ్రీవల్లభుడు అనేటువంటి పేరు చేత శ్రీ అనేటువంటి అక్షరం కలిగి ఉండి చాలా చిన్నతనంలో 9 సంవత్సరాల వరకు ఈ దేవాలయంలో ఉండడం జరిగినది. మరియు శ్రీ పిఠాపుర గ్రామంలో ఈ పిఠాపురం అనేటువంటి పేరు పూర్వకాలంలో పీఠికాపురము అనేటువంటి పేరు చేత బ్రిటిష్ వారి పరిపాలన వల్ల పిఠాపురంగా మారినది. అష్టాదశ పీఠాల్లో 10వ పీఠమైనటువంటి పీఠాయాం బృహూతిగా అనేటువంటి శక్తిపీఠం ఈ యొక్క దేవాలయంలో కలదు.
మనకి స్వామి యొక్క చరిత్ర రీత్యా కుక్కుటము అనేటువంటి స్వరూపంతో ఈ స్వామి స్వయంభూగా వెలిసి ఉండడం జరిగింది. ఈ క్షేత్రం యొక్క విశేషమైనటువంటి ప్రజ్ఞ వల్ల ప్రతి సంవత్సరం వార్షిక కళ్యాణోత్సవాల్లో భాగంగా మొదటి రోజు అయినటువంటి ఈ రోజు అనగా 6వ తారీఖు నుండి 11వ తారీఖు వరకు మార్చి నెలలో జరుగుతుంది 2024న. ఈ యొక్క మొదటి రోజున ప్రొద్దుటి వేళ అంకురార్పణ, ధ్వజారోహణము మరియు స్వామి యొక్క పెళ్లి కుమారుడిని పెళ్లి కుమార్తెని చేసే కార్యక్రమం మధ్యాహ్నం వేళ, మరలా రాత్రి 8:30కు స్వామి యొక్క కళ్యాణోత్సవం జరుగుతున్నది. మరలా 8వ తారీఖు శివరాత్రి రోజున మహాపర్వదినం అవడం వల్ల ఆ రోజున స్వామి స్వయంభూగా నిజరూప దర్శనంతో ఇక్కడ స్వామి వెలిసి ఉండి స్వామి భక్తులకు దర్శనం ఇస్తున్నారు. మరియు లింగోద్భవ కాలంలో రాత్రి వేళ స్వామివారి యొక్క అభిషేకం, లింగోద్భవ కాల అభిషేకం జరుగుతున్నది. మరలా 9వ తారీఖు రథోత్సవం నాడు ఇక్కడ స్వామి యొక్క రథోత్సవం జరుగుతున్న గ్రామోత్సవం గాను, మరలా ఆఖరి రోజు అయినటువంటి 11వ తారీఖు 11/3/2024న స్వామి యొక్క శ్రీపుష్పయాగ అలంకారంతో స్వామి మనకు ప్రతి వ్యక్తికి ఎలాగైతే కార్యము జరుగుతున్నదో ఆ విధంగానే ఈ స్వామి కూడా పవలింపు సేవ చేసి ఏకాంత సేవ చేసి ఉత్సవాలు పూర్తవుతాయి. ప్రతి సంవత్సరం వచ్చేటువంటి భక్తుల కోసమని దేవస్థానం వారు విశేషమైనటువంటి సౌకర్యాలు, అవకాశాలు, దర్శనాన్ని కలిగించడం జరిగినది. మరియు భక్తులకు ఇబ్బంది లేకుండా వారి యొక్క వారందరూ వచ్చి స్వామి దర్శనం చేసుకుని మరియు తీర్థప్రసాదాలు పుచ్చుకుని తరింపగోరుచున్నాము. స్వస్తి.
మహోత్సవంలో పాల్గొనే భక్తులందరికీ కూడా పవిత్రంగా కోనేటిలో స్నానం చేసిన తర్వాత వచ్చి రుద్రాభిషేకం చేసుకోవచ్చు, ఏకాదశి వారాభిషేకం చేసుకోవచ్చు, అలాగే అమ్మవారి కుంకుమార్చన చేసుకోవచ్చు, అనేక విధములైనటువంటి పసుపు కుంకాలు ఇచ్చుకోవచ్చు. స్వామివారికి అమ్మవారికి జరిగేటువంటి ఉత్సవంలో పాల్గొంటూ స్వామివారి ఆ అనంతమైనటువంటి మోక్ష భోగ మోక్షాలు పొంది తరించవలసిందిగా కోరుతున్నాం.
పితృదేవతలకు ఇస్తారు కదా,
పితృదేవతలకు స్వయం పాకాలు ఇచ్చి బ్రాహ్మణోత్తములకి నమస్కారం చేసుకుంటారు.
ఇప్పుడు అలాగే ఆ రోజు ప్రత్యేకంగా దర్శనం చేసుకోవడం వల్ల భక్తులకి అంటే కలిగేది ఏంటి?
ఈ మాఘ కృష్ణ చతుర్దశి అంటే మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్దశి మహాశివరాత్రి ఉత్సవము అంటారు. ఈ మహాశివరాత్రి ఉత్సవంలో వచ్చేటువంటి భక్తులకి ఎవరైతే ఉపవాసం చేస్తారో, ఎవరైతే స్వయం పాకం బ్రాహ్మణులకి ఇస్తారో, దేవుడికి బట్టలు ఇస్తారో, అలాగే వచ్చి ఉపవాసంతో దీక్షతో ప్రదక్షిణ చేస్తారో, ఒక బెల్వదళం కానీ పువ్వులు కానీ సమర్పిస్తారో వాళ్ళకి అనంతమైనటువంటి భోగమోక్షాలు కలిగి ఐశ్వర్యం పడుతుంది. స్వామి,
ఈ పంచారామ క్షేత్రంలో ఒక క్షేత్రం కదా, అసలు ఈ దేవుణ్ణి, ఈ ఆలయ విశిష్టత ఏంటి? ఇక్కడ యోగలింగం కదా, యోగలింగం దర్శించుకోవడం వల్ల భక్తులకి
ఈ పంచారామ క్షేత్రాల్లో ఇది యోగలింగము, మిగతా నాలుగు భోగలింగాలు. ఆ కారణం చేత కుమారస్వామిని దర్శించి ఎవరైతే ఇక్కడ స్వామివారిని అమ్మవారిని దర్శిస్తారో వాళ్ళకి వివాహం కాని వాళ్ళకి వివాహాలు అవుతాయి.
వివాహం చేసుకునే మగ పిల్లలకు కానీ, వివాహం అవని ఆడపిల్లలకు కానీ వివాహ కోరికతోటి వచ్చేవాడికి వివాహాలు జరుగుతాయి. వారి తీరని కోరికలు ఉండవు, ఏ కోరికైనా తీరుతుంది.
ఇప్పుడు గుడిలోకి వచ్చిన తర్వాత అంటే దర్శనం చేసుకునే ఒక విధానం అంటే మనకి ఇంకా ఉపాలయాలు ఉన్నాయి, ఎలా దర్శనం చేసుకోవాలి?
ఉపాలయాలు గణపతిని ప్రారంభించి సూర్యనారాయణమూర్తి, దత్తాత్రేయుడు, ఉపాలయాలు చుట్టూ ఉన్న ఉపాలయాలకి ఎవరైతే ప్రదక్షిణ పూర్వకంగా నమస్కారం చేసి అప్పుడు మూల విరాట్ దర్శనం చేసుకుని అమ్మవారి దర్శనం చేసుకుని ఉత్సవమూర్తులు దర్శనం చేసుకుంటారో వాళ్ళకి ఆనందమైన జరుగుతుంది.
చెప్పండి సార్.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తుకి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు కళ్యాణోత్సవాలు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈరోజు ఏకాదశి ఉదయం 9:20 సంకల్పించబడ్డాయి. ఈ సంకల్పంలో అంకురార్పణ, విఘ్నేశ్వర పూజ, స్వామివారి సేవ ప్రారంభమైంది. అలాగే 2:40 నంది వాహన సేవ ప్రారంభించబడుతుంది. నంది పురవీధుల్లో నంది ఉత్సవం జరుగుతుంది. నంది వాహనం అయిన తర్వాత సాయంత్రం 8 గంటలకి నందీశ్వరుడు స్వామివారిని అమ్మవారిని తన ఉత్సవంలో తీసుకొచ్చి ఇక్కడ తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది రాత్రి 9 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు. ఈ కళ్యాణోత్సవంతో ఈ రోజు కార్యక్రమాలన్నీ సమాప్తం అవుతాయి. తర్వాత రేపు ఉదయం బలిహరణ, మహారాజా వారి అభిషేకం, సాయంత్రం దాకా దర్శనాలు ఉంటాయి. సాయంత్రం మళ్ళీ బలిహరణ, సాయంత్రం ప్రదోషకాల పూజ అయిన తర్వాత రాత్రి 9 గంటలకి ఆలయ తలుపులు మూసివేస్తారు. తర్వాత తెల్లారితే శుక్రవారం అనగా మహాశివరాత్రి ఉత్సవం. ఈ మహాశివరాత్రి ఉత్సవం సందర్భంగా 1 గంట నుంచి మహారాజా వారి అభిషేకం ప్రారంభమవుతుంది. మహారాజా వారి అభిషేకం లగాయతూ వచ్చేటువంటి భక్తులందరూ కూడా కోనేటిలో స్నానం చేసి, తుల్యభాగ కాలువలో స్నానం చేసి, గోదావరి కాలువలో స్నానం చేసి వచ్చి ప్రదక్షిణ పూర్వకంగా వచ్చి నమస్కారాలు చేసుకుంటారు. అలా నిర్విరామంగా 24 గంటలు ఈ దర్శనాలు ఉంటాయి. దర్శనం అయిన తర్వాత సాయంత్రం 5 గంటలకి స్వామివారిని అమ్మవారిని మా కళ్యాణ మండపం మీకు తీసుకెళ్లి వేద పండితుల యొక్క చంద్రోత్సవ కార్యక్రమం వేద మంత్రాలతో జరుగుతుంది. వేద మంత్ర సాక్షిగా స్వామివారు చక్కగా పలకిస్తారు. మళ్ళీ స్వామివారిని అమ్మవారిని ఆలయంలో అమ్మవారి ఆలయంలో ఉంచుతారు. తర్వాత 9 గంటల అయితే 12 గంటల వరకు లింగోద్భవ కాల పూజ వేద మంత్రాలతో మహాన్యాసపూర్వకంగా జరుగుతుంది. ఆ వేద ఆశీస్సులతోటి స్వామివారికి అనేక ద్రవ్యాలతోటి మహాలింగోద్భవకాల అభిషేకం పూర్తయిన తర్వాత 1 గంటకి మహానివేదనంత ముందు స్వామివారి కవాటాలు మూసేస్తారు. తర్వాత మరునాడు ఉదయం శనివారం చక్కగా స్వామివారి త్రిశూల ఉత్సవం జరుగుతుంది. సాయంత్రం దాకా బలిహరణ ఇత్యాది కార్యక్రమాలు జరుగుతాయి. స్వామి 3:20 ఇక్కడ నుంచి బయలుదేరి ధూపసేవ అనంతరం ముందు ఉత్సవమూర్తులు ఊళ్ళోకి రథోత్సవానికి బయలుదేరి పడతాయి. అక్కడ బలిహరణానంతరం ముందు కుంభాన్ని ప్రారంభం చేసి స్వామివారి ఊరేగింపు ఉత్సవం ప్రారంభమవుతుంది. వేద మంత్రాలతోటి, మంగళధ్వనులతోటి, అనేక మేళతాళాలతోటి స్వామివారు పురవీధుల్లో ఊరేగి బాణసంచా కాల్పులతోటి ఊరేగిన తర్వాత రాత్రి 1 గంటకి మళ్ళీ ఆలయంలోకి చేరతారు. చేరిన తర్వాత మరునాడు ఆదివారం కోనేటిలో త్రిశూలోత్సవం జరుగుతుంది. స్వామివారిని అమ్మవారిని స్నానం చేయించి అనేక వేల మంది ఆయనతో స్వామివారి అమ్మవారితో భక్తులు వచ్చి స్నానాలు చేస్తారు. స్నానం అయిన తర్వాత ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. 10 గంటలకి తీర్థపు సేవా ఉత్సవం జరుగుతుంది. తీర్థపు సేవ అయిన తర్వాత స్వామివారిని అమ్మవారిని లోపల ఉంచేస్తారు. తరువాత బలిహరణ సాయంత్రం జరుగుతుంది. మరునాడు ఉదయం సోమవారం శ్రీ పుష్పయాగ మహోత్సవం సాయంత్రం 7 గంటలకి, సోమవారం సాయంత్రం 7 గంటలకి శ్రీ పుష్పయాగం అయింది పౌళింపు సేవ ఉత్సవం జరుగుతుంది. ఇలా 6 రోజులు ఈ కార్యక్రమం నిర్విరామంగా సాగుతాయి. పాంచానిక దీక్షతోటి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్నదానాలు ఉన్నాయి, పాలు పోస్తారు, అనేక మంది ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి, కల్చరల్ ప్రోగ్రాంలు ఉంటాయి. ఈ 6 రోజులు కూడా వచ్చి భక్తులందరూ తరించవలసిందిగా కోరుతున్నాం.
శివరాత్రి రోజు వచ్చే భక్తులు.